సహజ, సేంద్రియ ఆహార పదార్థాలు, పంటలు, ఆరోగ్యాన్ని పెంచే అటవీ ఆహార ఉత్పత్తులను వినియోగదారులకు పరిచయం చేసి రైతులు, ఉత్పత్తిదారులకు ఆదాయం, ప్రజలకు ఆరోగ్యాన్ని అందించాలన్న సంకల్పంతో హైదరాబాద్ వేదికగా నిర్వహించిన కిసాన్ ఎక్స్పో విజయవంతమైంది. గ్రామ భారతి ఆధ్వర్యంలో మాదాపూర్ హైటెక్స్ లో మార్చి 16, 17 తేదీల్లో 2 రోజుల పాటు జరిగిన ఈ కార్యక్రమానికి మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు ముఖ్య అతిథిగా హాజరై ఎక్స్పోని ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఆరోగ్య రక్షణ కోసం ఆహార విధానాల్లో మార్పులు అవసరమని, సహజ సేంద్రియ పంట ఉత్పత్తులతో ఆరోగ్యాన్ని కాపాడుకోవాలని వెంకయ్య నాయుడు ప్రజలకు పిలుపునిచ్చారు. పద్మశ్రీ పురస్కార గ్రహీత డాక్టర్ యడ్లపల్లి వెంకటేశ్వరరావు, గ్రామభారతి రైతు ఉత్పత్తిదారుల సంస్థ అధ్యక్షులు సామ సునీతారెడ్డి తదితర ప్రముఖులు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ ప్రదర్శనకు పెద్ద ఎత్తున ఉభయ రాష్ట్రాల సేంద్రియ రైతులు, యువ రైతులు, జంట నగర వాసులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో ఉన్న మిత్రులు, రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు, మీ అందరికీ నా నమస్కారాలు. నాకు ఇవాళ మనసు ఎంతో సంతోషంగా ఉంది. నేను ఉపరాష్ట్రపతిగా పదవీ విరమణ చేసినప్పటికి కూడా నేను చెప్పాను, తిరగడం ఆపను, పదవీ విరమణ చేశానే కానీ పెదవి విరమణ చేయలేదు, అందువల్ల మాట్లాడుతూ ఉంటానని చెప్పాను. దానిలో భాగంగా అనేక కార్యక్రమాలు పాల్గొంటున్నాను. ఆ సందర్భంగా ఈరోజు ఈ రైతే మన దేశానికి వెన్నెముక. ఆ రైతును మనం రక్షించుకోవాలి, ప్రోత్సహించుకోవాలి. వ్యవసాయ రంగం ఏమవుతుందో దాన్ని మరింత ప్రోత్సాహకరంగా అన్ని విధాలా అటు ప్రభుత్వం, ఇటు స్వచ్ఛంద సంస్థలు, అలాగే శాస్త్రీయ సాంకేతిక పరిజ్ఞానం అందించేవారు, అలాగే అధికారులు, సమన్వయం చేసేవాళ్ళు అందరూ కలిసి వ్యవసాయాన్ని లాభసాటిగా ఉండేటట్టుగా చూసుకోవడం, ఆ వ్యవసాయం గౌరవప్రదంగా ఉండేట్టుగా చూసుకోవడం, ఆ వ్యవసాయం చేస్తున్న రైతులకు మంచి గుర్తింపు వచ్చేట్టుగా, దానితో పాటు వాళ్ళు పండించిన ధాన్యానికి లేదా పండించిన పంటలకు సరైన గిట్టుబాటు ధర వచ్చేట్టుగా, సకాలంలో వారికి రుణాలు వచ్చేటట్టుగా, సరసమైన వడ్డీకి సకాలంలో రుణాలు వచ్చేటట్టుగా, అలాగే వారు పండించిన దాన్ని మధ్యవర్తులు, దళారుల యొక్క పాలు కాకుండా నేరుగా మన సామాన్య ప్రజానికానికి మనం ఏదో ఇంగ్లీష్ అంటుంటాం కదా, కన్జ్యూమర్స్ అని చెప్పారు. ఈ వాడకందారులు, వినిమయదారులు చెప్తున్నారు, వాళ్ళకి అందించే ప్రయత్నం అందరూ కలిసి చేయవలసి ఉంది. కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేస్తున్నాయి, నేను కాదను. ఇన్ని కార్యక్రమాలు చేసినప్పటికి కూడా వ్యవసాయ రంగానికి ఇంకా ప్రోత్సాహకరంగా అది సస్టైన్ కావాలంటే, నిలబడాలంటే ఇంకా అనేక కార్యక్రమాలు చేపట్టవలసి ఉంది. కేంద్రం, రాష్ట్రం ఈ విషయంలో సమన్వయం చేయాల్సినటువంటి అవసరం. శాస్త్రవేత్తలు కూడా ల్యాబ్ టు ల్యాండ్ తమ శాస్త్ర పరిశోధనా స్థలం నుంచి పొలాలకు వెళ్ళి రైతులతో మమేకమై తెలుసుకోవాల్సి ఉంది. వాళ్ళ సమస్యలు ఏమిటి, దానికి పరిష్కారం ఏందని జరిగింది అక్కడే చెప్పాల్సి ఉంది. దీంతో పాటు వీటిని నిల్వ ఉంచుకోవడానికి కావాల్సిన సౌకర్యాలు కూడా ప్రభుత్వం కల్పించాల్సి ఉంది. మనమైతే గోడౌన్ అంటాం, సరసమైన వడ్డీకి సకాలంలో రుణం ఇవ్వడం, అలాగే వీటిని నిల్వ ఉంచుకోవడానికి కావాల్సిన యొక్క గోదాములు సౌకర్యాన్ని ఏర్పాటు చేయడం, అది కోల్డ్ స్టోరేజ్ కావచ్చు లేదా మామూలు గోడౌన్స్ కావచ్చు, ఆ విషయాల్లో కూడా ప్రభుత్వాలు మరింతగా ఇంకా ప్రోత్సాహాన్ని చేయాల్సిన అవసరం ఎంతో ఉంది. ప్రైవేటు వడ్డీ వ్యాపారస్తుల దగ్గరికి వెళ్లకుండా నేరుగా బ్యాంకుల ద్వారా, సహకార సంస్థల యొక్క వ్యవస్థ ద్వారా మనం కానీ రైతులకు కానీ సకాలంలో సరసమైన వడ్డీకి కానీ రుణాలు ఇప్పించగలిగితే అది రైతులకు ఎంతో మేలు జరుగుతుందని విశ్వసించేవాడిని నేను. ఆ దిశలో చాలా ప్రయత్నాలు జరిగాయి. మా చిన్నప్పుడు ఒక అప్పు కావాలంటే వడ్డీ వ్యాపారస్తుల మీద ఆధారపడాల్సి వచ్చేది, లేదా భూమి తనఖా బ్యాంకు పోయి అక్కడ తనఖా పెట్టుకోవాల్సి వచ్చేది. కానీ ఇవాళ దాంతో పరిస్థితి చూస్తే ప్రభుత్వం అటు నబార్డు కానీ, లేకపోతే అగ్రికల్చర్ రీఫైనాన్సింగ్ కోసం ఏర్పడిన సంస్థలు కానీ, బ్యాంకులు కానీ కాస్త విరివిగా మరి రైతులకు రుణాలు ఇస్తూ ఉన్నారు. దీన్ని మరింత సరళీకృతం చేసి రైతుకు సకాలంలో రుణం అందించేట్టుగా చూడాల్సిన అవసరం ఎంతో ఉంది. ఈరోజు ముఖ్యంగా నేను ఇక్కడికి రావడానికి కారణం ఏంటంటే, రైతులందరూ వచ్చి తాము పండించినట్టు యొక్క ఆ పంటలు తీసుకొచ్చి ఇక్కడ ఈ గ్రామ భారతి ద్వారా సమన్వయంతో ఏర్పాటైన యొక్క ఈ ఎగ్జిబిషన్ వ్యవసాయ మేళాలో దాన్ని అమ్మకానికి పెట్టి కావాల్సిన వారు నచ్చిన వాటిని, తాము మెచ్చిన వాటిని కొనుక్కునేటికి అవకాశం ఏర్పాటు చేస్తానని తెలిస్తే నేను తప్పనిసరిగా వస్తాను, అది చాలా ముఖ్యమైన కార్యక్రమం చెప్పాను. ఎంతో శ్రమకోర్చి ఈ యొక్క సేంద్రియ అంటే పర్యావరణ హిత పద్ధతుల్లో సహజ సిద్ధంగా వ్యవసాయం చేసి పంటలు పండించి వాటిని సమాజానికి పరిచయం చేయాలనుకోవడం చాలా మంచి విషయం. ఈ విషయంలో ఇటు రైతులను అలాగే వినియోగదారులను అనుసంధానం చేయడానికి నిరంతరం పాటుపడుతున్న గ్రామ భారతికి నేను హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాను. ఇలాంటి సంస్థలు మరిన్ని కూడా రావాలి. ఎందుకంటే ఈ దేశంలో 100కి 60% మంది ఇప్పటికీ వ్యవసాయం మీద ఆధారపడ్డారు, లేదా వ్యవసాయ అనుబంధ వృత్తుల మీద, పరిశ్రమల మీద ఆధారపడ్డారు. అందుకని వాళ్ళకి మేలు చేయడం కోసం మరింత ప్రయత్నాలు జరగాలి. ఆరోగ్యకరమైన జీవన శైలిలో ముఖ్యమైన అంశం ఏంటంటే ఆహారం. ఇవాళ మనకు కొత్త కొత్త జబ్బులు వస్తున్నాయి, వాటి కోసం మన ఆసుపత్రి చుట్టూ తిరగాల్సి వస్తుంది. కొత్త కొత్త ఆసుపత్రులు కూడా వస్తున్నాయి, కొత్త కొత్త రేట్లు కూడా వేస్తున్నారు. ఆసుపత్రికి పోయినవాడు మన ఇంటికి వస్తాడా? ప్రాణం కాపాడుకోవడం ఎంత ముఖ్యమో అలాగే వాళ్ళ ఆ బిల్లు ఎంత ఉంటుందని భయం కూడా పరిస్థితిగా వాళ్ళు మనకు కనబడుతుంది. అందుకని ముఖ్యంగా అసలు అనారోగ్యం బారిన పడకుండా ఆరోగ్యంగా ఉండాలంటే దానికి ప్రధానమైంది మనం తినేటి ఆహారం. ఈ ఆహారం అది కూడా ప్రకృతి సిద్ధంగా ఉండాలి, పచనం చేసింది అయి ఉండాలి, నిల్వ ఉంచింది అయి ఉండకూడదు. ఇప్పుడు మన పాశ్చాత్య వ్యామోహం కారణంగా నిల్వ ఉంచేట ఆహారాలకు అలవాటు పడుతాం. ప్యాక్డ్ ఫుడ్, ఇన్స్టెంట్ ఫుడ్. నేను ఎప్పుడు చెప్తుంటాను, ఇన్స్టెంట్ ఫుడ్ అంటే కాన్స్టెంట్ డిసీజ్ అని. దాన్ని అర్థం చేసుకోవాలి. Food cannot be instant, food has to be cooked. వండకుండా భోజనం ఎలా తయారవుతుంది, ఆ నిల్వ ఉంచిన భోజనం ఎలా మనకు ఉపయోగకరంగా ఉంటుందనే విషయాన్ని అందరూ ఆలోచించాలా, ముఖ్యంగా యువతరం ఆలోచించాలి. ఈ విషయాన్ని మన పిల్లలకి మనం చెప్పాలా. ఇంట్లో చిన్నప్పటి నుంచే వాళ్ళకి ఆ విధంగా అలవాటు చేయాల్సిన అవసరం ఎంతో ఉందని మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. ఇప్పుడు రకరకాల రుచుల కోసం అని చెప్పని, ఈ కొత్తదనం కోసమని ఏవైతే కలపకూడదో వాటిని కలుపుతూ ఉన్నాం, ఏ విధంగా అయితే వండకూడదో ఆ విధంగా వండుతూ ఉన్నారు. వాటిని తిని అనారోగ్యం పాలవుతున్నాం, ఆ తర్వాత ఆసుపత్రులు పాలవుతున్నాం, ఆ తర్వాత అప్పులు పాలవుతున్నాం. ఇదంతా ఒక చైన్. అందుకని ముందు ఆహార వ్యవస్థను మనం బాగు చేసుకోవాల్సి ఉంది. భారతీయ ఆహార పద్ధతులు అనుసరిస్తే ఆరోగ్యానికి డోకా ఉండదు. మినప్పప్పు ఆరోగ్యానికి చాలా మంచిది, కానీ వాటి నేరుగా తింటే జీర్ణం కాదు. అందుకే దానికి కాస్త పులియ పెడతారు. ఇడ్లీ పిండి సిద్ధం చేసిన తర్వాత ఒక పూట అట్టు పెడితే ఆరోగ్యకరమైన బ్యాక్టీరియా ఆ పదార్థాన్ని విచ్ఛిన్నం చేసి తేలిగ్గా జీర్ణమయ్యేలా చేస్తుంది. పెరుగు, మనం గారెలు కూడా అంతే. ఇవన్నీ చాలా సహజ సిద్ధంగా మన ఊర్లో మనకు తయారయ్యాయి. ఆ సహజ సిద్ధమైన అలవాట్లు పోగొట్టి కృత్రిమమైన యొక్క, వేగవంతమైన యొక్క వాటికి మనం అలవాటు పడుతున్నాం. మన పూర్వీకుల ఆహారపు అలవాట్లన్నీ చాలా ఆరోగ్యకరమైనవి. ఆ తర్వాత విపరీతమైన వేపుళ్ళు, అవన్నీ తర్వాత వచ్చాయి. వాటితో పాటు అనారోగ్యం కూడా వచ్చింది. అందువల్ల ప్రముఖ కవి గురజాడ అప్పారావు గారు ఒక మాట చెప్పాడు. ఆయన మాటలో చెప్తాను నా కవితలో, దేశం అంటే మట్టి కాదోయ్, దేశం అంటే మనుషులోయ్, తిండి కలిగితే కండ కలదోయ్, కండ కలవాడేను మనిషోయ్, ఈసురోమని మనుషులుంటే దేశం ఏ గతి బాగుపడునోయ్ అని చెప్పాడు ఆయన. అందువల్ల మనం దేశం పురోగమించాలంటే శారీరకంగా, మానసికంగా దృఢంగా ఉండే మనుషులు ఉండాలి. అటువంటి సమాజాన్ని తయారు చేసుకోవాలంటే ఆరోగ్యకరమైన ఆహారం అందాలి. అందుకోసం మంచి పంటలు పండించాలి. గురజాడ వారు ఆ సందర్భంలో చెప్పిన మాట ఏతుందో, దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషుడే అని చెప్పాడు. ప్రస్తుత కాలంలో దేశం అంటే మట్టి కూడా, ఎందుకంటే నేలంతా నిస్సారం అయిపోతా ఉంది. సారవంతమైన భూమిని తయారు చేసుకోవాల్సిన కర్తవ్యం మన పైన ఆధారపడి ఉంది. అందుకు గో ఆధారిత లేదా సేంద్రియ పర్యావరణ హిత వ్యవసాయ పద్ధతులను తిరిగి మనం అలవాటు చేసుకోవాల్సి ఉంది. We must go back to our old traditional way of cultivation. వేగం చేయడం కోసం మనం ట్రాక్టర్ వాడచ్చు, కానీ మిగతా పద్ధతులు ఏవైతున్నాయో వాటిని పాత వాటిని మనం తిరిగి ఒకసారి ఆలోచించి ముందుకు వెళ్లాల్సి ఉంది. ఆరోగ్యంగా ఉండే ఆహారం తీసుకోవాలంటే రెండు అంశాలు ముఖ్యంగా దృష్టిలో పెట్టుకోవాలి. ఒకటి, ఏ ఆహార ధాన్యాలు, ఏ పప్పు ధాన్యాలు, ఏ పండ్లు ఆహారంలో భాగం చేసుకోవాలి, ఈ ఆహారాన్ని ఎలా సిద్ధం చేసుకోవాలి. ఇంట్లో వంట చేసుకునే విధానం అన్నింటికన్నా మంచిది. అందుకే మన సమాజం, మన కుటుంబాలు ఇంతకాలం నిలబడ్డాయి. ఇప్పుడు ఇంట్లో వంట చేయడం తగ్గిపోయింది. నేను చెప్పాను, వంట పోతే జంట పోద్ది అని గుర్తుపెట్టుకోవాలి. వంట పోయిందనుకోండి, జంట కూడా పోద్ది ఆటోమేటిక్గా. ఈ దాంతోపాటు చిన్న చిన్న విషయాలు, బాగా పాలిష్ చేసిన బియ్యం తినడం అలవాటు అయిపోయింది మనకి. అంటే దాంట్లో ఉన్న మంచి పోషకాలన్నీ తీసేసి పనికి బాగా మిగతా కొంత తెలుపు దాన్ని మనకిస్తే మనం కూడా తెల్లంగా తయారవుతాం. తెల్లంగా తయారవడం మీకు తెలుసు కదా, రక్త కణాలు పోతే తెల్లంగా తయారవుతాం. దాంట్లో ఉండే పోషకాహారాన్ని వదిలేస్తున్నాము. కేవలం ధాన్య విషయంలోనే కాదు, మిగతా వాటి విషయాల్లో కూడా. దీన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. శరీరానికి సమతుల ఆహారం అందడం లేదు. కార్బోహైడ్రేట్ ఎక్కువై పీచు పదార్థం, ప్రోటీన్లు తగ్గిపోతున్నాయి. వాటిని మనం పెంచుకోవాల్సి ఉంది. పెంచుకోవాలంటే ప్రకృతి ఆధారపడే పంటలు వచ్చిన వాటిని మంచిగా మనం ఎంచుకు చేసుకుని వాటిని ఇప్పుడు కొత్తగా మనం చూస్తున్నాం, అందరికీ మధుమేహం, అలాగే ఈ కెమికల్స్ యూజ్ చేయడం వల్ల క్యాన్సర్ జబ్బు, అలాగే బీపీ పెరగడం, రకరకాల యొక్క ఇవన్నీ వస్తున్నాయి. వీటిని దృష్టిలో పెట్టుకొని మనం తిరిగి ప్రకృతి వ్యవసాయం వైపు మళ్లాల్సిన అవసరం ఎంతో ఉంది. విచ్చలవిడిగా రసాయనాలు, పురుగు మందులు వాడడం అవుతుంది, దాన్ని మానేయాల్సిన అవసరం ఎంతో ఉంది. దాంతోపాటు ఈ ఋతువులకు అనుగుణంగా ఋతువు బట్టి మనకు జూన్ ఆఖరి, జూన్ 6, జూన్ 10 వస్తే మా తాత ఊళ్ళో దండోరేమనేవాడు. ఏమని, వర్షాకాలం రాబోతుంది, వర్షాలు పడతాయి, అందరూ వచ్చి పారలు తీసుకొని పొలానికి వెళ్ళి అందరు కాలువలు బాగు చేయాలా, అందరం కలిసి చెరువు గట్టు గట్టిపరుచుకోవాలా, ఆ తూల్ సూయిస్ దాని కాలువలు బాగు చేయాలని చెప్తున్నాడు. అందరూ పోయి పనిచేసేవాడు. ఇప్పుడు అందరూ కలిసి పనిచేసే పరిస్థితే పోయింది. అన్నింటిలో ప్రభుత్వం జోక్యం వచ్చింది, ప్రభుత్వం సంఘాలు పెట్టింది, దానికి ఎలక్షన్లు పెట్టింది. ఆ ఎలక్షన్ కోసం కరప్షన్ మొదలైపోయింది. దాంతో పాటు కరప్షన్ కూడా తోడవడంతో మనం గ్రామాల్లో ఎక్కడ అవన్నీ అక్కడే ఉన్నాయి. అది బాగు చేసుకోవడం మన యొక్క ఉమ్మడి కర్తవ్యం అనే భావం కూడా పోయింది. అందువల్ల మనం ఋతువులను దృష్టిలో పెట్టుకొని ప్రకృతిని మనం కాపాడుకుంటే ప్రకృతి మనల్ని కాపాడదు. ప్రకృతి కూడా వికృతిగా తయారైపోయింది. ప్రకృతిని మనం కాపాడుకోవాలి. మనకి భారతదేశంలో ఉన్నాం మనం, 365 రోజులు మనకి ఎండ వస్తుంది. నేను ఆ మధ్య లండన్లో పోతూ ఉంటే కారు డ్రైవర్ నాతో, సార్ గుడ్ మార్నింగ్ సార్ అన్నాడు. మంచిదయ్యా నమస్కారం, ఏం చెప్పాను sir, today is very good day sir అన్నాడు. ఏమైంది అన్నారు. వెరీ గుడ్ సార్, ఇవాళ చాలా మంచిది అన్నాడు. ఏంటి మీ అబ్బాయి పుట్టినరోజు అన్నాడు. కాదు సార్, వెరీ సన్ టుడే అన్నాడు. సన్ అంటే నేను ఇంకా వాళ్ళ అబ్బాయి అనుకుంటే కాదు, సూర్యుడు sir, sun is bright today అని. నేను అతనికి చెప్పా, అమాయకుడే, ఇండియాలో 365 రోజులు సన్ is bright, కానీ దాన్ని మనం ఉపయోగించుకోవడం లేదు. సూర్యరశ్మి కూడా కూర్చోకుండా అందరూ తలుపులు వేసుకోవడం, ఏసీలు, AC car, AC room, AC office, ఆఖరికి మైండ్ కూడా ఏసీ అయిపోయింది. సహజ సిద్ధంగా సూర్యరశ్మిని ఎవరైతే పొందుతారో వాళ్ళ ఆరోగ్యం బాగుంటుంది. చాలా ప్రాథమిక సూత్రం ఇది. దీన్ని కూడా అటు ఈవెన్ ఆర్కిటెక్చర్స్, అలాగే ఇళ్ళు కట్టేవాళ్ళు, రియల్ ఎస్టేట్ చేసేవాళ్ళు, డెవలపర్స్ అందరూ కూడా ఆలోచించాల్సింది. సన్ లైట్ రావాలి, వెలుతురు రావాలా, గాలి వెలుతురు ఈ రెండు కానీ మనిషి కానీ ఎక్స్పోజ్ అయితే కొంతవరకు అతని ఆరోగ్యం బాగుపడుతుంది. ఇలాంటి విషయాలన్నీ కూడా ప్రకృతికి కలిసి, nature culture together for bright future అని నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను. Nature culture together for bright future. నీకు మంచి భవిష్యత్తు ఉండాలంటే నీ ప్రకృతిని గౌరవించాలి, ప్రకృతితో కలిసి జీవించాలి. దాంతోపాటు మన సంస్కృతిని మన పెద్దవాళ్ళు ఆది కాలం నుంచి, వేదకాలం నుంచి, పుణ్యకాలం నుంచి, పురాణ కాలం నుంచి అనుభవించి, రంగరించి, మేళవించి మనకు అందించిన వారసత్వం ఏదైతుందో ఆ పద్ధతులను మనం పాటించాలి. అప్పుడు మనం సంతోషంగా ఉంటాం, ప్రకృతి కూడా సంతోషంగా ఉంటుంది. ఈ విషయాన్ని అందరూ గుర్తుపెట్టుకోవాలని చెప్పి నేను ఈ సందర్భంగా మనవి చేస్తా ఉన్నాను. ఈ మట్టిలోని లవణాలు నిస్సత్తువుగా మారిపోయేదానికి కారణభూతమైన రసాయనాలను మితిమీరి వాడకం అవుతుందో దానికి ఫుల్ స్టాప్ పెట్టాల్సిన అవసరం ఎంతో ఉంది. అవి వేయడం వల్ల కూరగాయల సైజు పెరుగుతుంది, రుచి ఉండదు.
ఆకార పుష్టి నైవేద్య నెస్తి అని ఒక సామెత ఉంది. చూడడానికి ఇంత పెద్ద సొరకాయ కనపడింది మనకు, రుచి పచ్చి ఉండదు. సైజు కాదు మనకు కావాల్సింది, అంటే క్వాలిటీ కావాలి. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. అలాగే పండు కూడా అంతే, ప్రకృతి సహజ సిద్ధంగా వచ్చిన పండ్లు రుచి ఉంటాయి. ఏదో కృత్రిమంగా వాటికి ఈ మధ్య కొత్తగా కలర్ రావడం కోసం ఇంజక్షన్ వేస్తున్నారు, రంగు పెరగడం కోసం అని రకరకాల అన్నీ ఉంటున్నాం మనం. ఇవన్నీ కూడా వినాశనానికి దారితీస్తాయి. కాబట్టి ప్రకృతి వ్యవసాయాన్ని ప్రోత్సహిద్దాం అందరం కూడా. ప్రకృతి పరంగా వచ్చేటి వస్తువులు అవుతున్నాయి, వాటిని వాడదామని మీ అందరికీ కూడా మనం చేస్తూ, ముఖ్యంగా ఇవాళ ఈ మేళా ఏదైతుందో ప్రకృతి పరంగా వ్యవసాయం చేసి పండించిన రైతు తన దగ్గర పండించిన వాటిని తీసుకొచ్చి ఫార్మర్స్ ప్రొడ్యూస్ ఆర్గనైజేషన్స్ కావచ్చు, లేదా ఇప్పుడు గ్రామ భారతి లాంటి సంస్థలు కావచ్చు, వాటి ద్వారా సమాజంలో ఎవరికి అవసరం ఉందో వాళ్ళకి చూపించి వాళ్ళు దాన్ని మెచ్చి నచ్చి కొనుక్కునే విధంగా ఏదైతుందో తీసుకొచ్చే పద్ధతి ఏదుందో దాన్ని అందరం కూడా ఫాలో కావాల్సిన అవసరం ఉంది. ప్రభుత్వం కూడా ఇలాంటి వ్యవస్థకు, ఇలాంటి సంస్థలకు మరింతగా సహకారాన్ని అందించాల్సిన అవసరం ఉంది. అసలు ప్రతి తాలూకా కేంద్రంలో, ప్రతి మండల కేంద్రంలో కూడా ఇలాంటి మేళాలు నిర్వహించుకునే దానికోసం ప్రభుత్వం ఒక పర్మనెంట్ గా ఒక వ్యవస్థ ఏర్పాటు చేయాలి. ఇంత పెద్ద వాటికి వచ్చి వీటిలో ఈ రెంట్లు కట్టి వ్యవహరించుకోవడం అంటే అంత సులభంగా నిర్వహించుకోవడం అంటే, అందుకని ప్రభుత్వం as part of its responsibility towards the farming community, in every mandal headquarters there has to be community center where people can bring their products and offer it to the consumers, and consumers can go and select the best possible product. ఇది మధ్యలకు అనుసంధానం చేసేదానికి ఏదుందో రైతులకు వినియోగదారుల మధ్యలో దానికి కావలసిన వ్యవస్థను ప్రభుత్వం మరింతగా సహకారం చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తే తద్వారా రైతులకు ఎంతో మేలు జరుగుతుందని చెప్పి మనం చూస్తున్నాం. మన గ్రామాల్లో ప్రతి ఒక్కరు కూడా అమ్మ ఒడి, మనం వెళ్ళే గుడి, బడి, నారు మడి, వీటన్నిటిని కాపాడుకోగలిగితే మనం మన జీవితాలు సుఖంగా సంతోషంగా ఉంటాయని చెప్పని మరొకసారి మనం చేస్తూ మీరు సెలవు తీసుకున్న నమస్కారం. జై హింద్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం Raithunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.